హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకైతే చాలా రోజులకు వచ్చినాము. అంటే
ఆడుకో నీళ్ళకాడ ఆడుకో, నువ్వు మాట్లాడు చెప్పు.
అయితే బ్లాగ్స్ వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే చాలా మంది కామెంట్ చేస్తారు, మన అమిత ఛానల్ అయినా లేదంటే Kalpana haridas ఛానల్ అయినా కామెంట్ చేస్తారు, అక్క ఛాలెంజ్ ఇది ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని. దానికైతే మేము ఇంతవరకు అయితే రెస్పాండ్ అవ్వాలి, చేద్దాం అనుకుంటాం కాబట్టి ఏం రెస్పాండ్ కాదు.
ఆ, ఏం చెప్పలేకపోయినాం అన్నమాట. చేద్దామని అనుకుంటున్నాము ఎప్పటి నుంచో. ఇక్కడికి వచ్చినాకనన్నా టైం ఉంటుంది, ఇక్కడికి వచ్చినాక ప్లేస్ మంచిగానే ఉన్నది, ఏమన్నా ఏడ చేసినా మంచిగా వస్తుంది అని చెప్పి అనుకుంటున్నాం ఎప్పటి నుంచో. ఇక ఈ రోజుకు కుదిరింది అనుకోండి.
అట్లా అందుకే
ఇక ఆ పని ఈ పని అయ్యేసరికి జర మీరు చూసిరు కదా, అది గార్డెన్ అది ఇది అంతా రెడీ చేసి అంతా క్లీన్ చేసినాక చేద్దామని కొంచెం టైం ఖాళీగా ఉన్నప్పుడు చేద్దామని అనుకున్నాం అన్నమాట.
వచ్చినాక ఒక వారం పది రోజులు అయితే చదవడానికి అటు మా ఇంటికి పోయి బియ్యం పోసుకోండు, మాకు పండుగ చేసుడు అవి ఇవే పనులైనాయి కాబట్టి అసలు అస్సలు టైం లేదు.
ఆ,
మేము ఖాళీ ఉన్నామంటే ఈ రెండు మూడు రోజులే కావచ్చు. ఈ రెండు మూడు రోజులు కూడా మన యాక్చువల్లీ ఇంతకుముందు అయితే ఇంటర్వ్యూ పోదామన్న వీడియో అయితే వచ్చింది. మేము అసలు మేము పోయినామా లేదా, పోతే అసలు ఏ మీడియాకు పోయినామో ఏం కథ అనేది ఈ బ్లాగ్ తర్వాత వస్తుంది. యాక్చువల్లీ కంటిన్యూ పెడదాం అనుకున్నాం. మీరు సండే కాబట్టి పోటీ కోసం వచ్చినాం, దాని కంటిన్యూ వీడియోస్ అయితే ఉన్నాయి.
అంతే.
ఇది సండే వచ్చి మండే నుంచి
అక్కడ కూడా వీడియో తీసినాం మేము, మీ అదేంది ఇంటర్వ్యూకి పోయిన దగ్గర కూడా వీడియో తీసినాము, బ్లాగ్ అది కూడా వస్తుంది మీకు త్వరలో.
అదే అంటున్నాం, అదే అంటున్నాం
ఇది అయిపోయిన తర్వాత
అట్లా అనమాట. అసలు అదే అంటున్నా, ఎడిగినాము ఏం కథ అని కూడా అలా క్లియర్గా చెప్పినాము. కానీ చెప్తే ఇలా అంత బోరింగ్ వస్తుంది. ఈరోజు సండే కాబట్టి ఏం చేసినా బావా,
సండే చికెన్ తీసుకొచ్చినాము. ఈరోజు చికెన్ కూరతోని బగారా రైస్, ఒక గిన్నెలో ఇది ఇంత పెరుగు, ఇది ఏమంటారు దీన్ని, రైతానట.
రైతా చేసిన, అవన్నీ చేసిన,
నేను పేరు కొత్తగా వింటున్నాను, నేనైతే తినలే.
అవన్నీ ఏంటి పెరుగు అయితే గిలక కొట్టి అట్లా ఉప్పు మళ్ళీ పచ్చిమిరపకాయలు ఇట్లా వేయాలి కాబట్టి లేవు ఉన్నాయే వేసేసిన అనమాట. పెరుగు లెక్క అనుకోండి.
ఓకే
ఏమో యాదకొచ్చి మాట్లాడమనుకున్నా మర్చిపోయినా అసలు నేను, ఏమో మర్చిపోయినా నాకు అసలు ఏమో చెప్దాం అనుకున్నా నేను.
పోరా తమ్ముడు దగ్గర పో,
సరేగా అంతే ఇక.
ఇంకేం మాట్లాడా.
అది మొన్న నేను నిన్న నిన్నటి వీడియో కింద పెట్టారు, అక్క అదేంటిది చికెన్ దమ్ బిర్యానీ చేయండి, చేసి ఛాలెంజ్ పెట్టుకోమని చెప్పి పెట్టారు. అసలు దమ్ బిర్యానీ పెట్టుకోమన్నారు యాక్చువల్లీ, కానీ ఈరోజు కుదరలేదు.
రైట్ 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 కరెక్ట్. దమ్ బిర్యానీ అది ఇక మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దాం, మళ్ళీ చేద్దాము. ఇప్పుడైతే ఇక ఆగమో తొందర తొందరగా ఇక కూర చేసేసినాం, అన్నం చేసేసినాం.
మరి ఈడికి వచ్చిన
దీంతోని ఇక చాలా రోజులకు మళ్ళీ పోటీ. ఇప్పుడు చూసు నేను కూడా చాలా రోజుల తర్వాత పోటీ అంటే మళ్ళీ ఎట్లుంటుందో ఏమో, ఎవరు గెలుస్తారు మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ స్టార్టింగ్ అన్నట్టు ఇది.
స్టార్టింగు కొంచెం అట్లట్లా ఉంది నాకు కూడా. నాకేమో ఎక్కిలు వస్తాయి, బాగా ఎక్కిలు రావు. ఇక ఈ వీడియోలో ఈడికి వచ్చినాక కొత్త ఇంటికి వచ్చినాక
Two three పడుతుంది. Ready, one two three four start.
One two three four అని చదువుతుంది మా బిడ్డే.
నేనైతే సరిపోయినంత తీసుకుంటా, చాలా వేసుకుంటా, నాకు మళ్ళీ తినబుద్ధి కాదు.
మా డాడీకి ఎక్కువ కారం ఇష్టం.
నేను దీంతోనే వేసుకున్నాను.
ముక్కలు అయితే తినేయాలి, సూపు ఇష్టం అనుకోండి.
నాకు సూప్ ఎక్కువ ఉన్నదని నువ్వు అట్లా అంటున్నావా?
నేను నేను ఫస్ట్ చెప్తాను అందుకే, అంటే అర్థం కాదు కానీ
ముక్కలు కూడా పెట్టు ముక్కలు విడిచిపెట్టాలి.
నాకు అదేందో కానీ నాకు బిర్యానీలో ఇగో ఈ మసాలాలు ఈ ఆకులు అంటే కొంచెం చిరాకు కొడతాయి జర, అందుకే తింటుంది.
ఆ చిరాకులో నేను తినచ్చు అనమాట.
నిమ్మకాయ పచ్చడి తేలే
అవును
వద్దు.
ఎవరో వచ్చి గేటు తీసిర్రు.
బాగా చికెన్ ఎట్టుంది? చికెన్ ఎట్టుంది?
ఇంకా తినలే,
సూపర్ ఉంది,
కొంచెము అడుగు మారిపోయింది జరంతా, టేస్ట్ మస్తుంది.
సూపర్ ఉంది. నేను కూడా టేస్ట్ చేసి అది తెలుస్తుంది కదా డాడీ తిన్నాడు, నేను టేస్ట్ చేసి
నేను ఈరోజు నీళ్ళు కూడా వచ్చిన.
మా అమ్మి ఊరికి నీళ్ళు తాగుతాయి కాబట్టి
ఆగమాగం తినడు అలవాటు తప్పింది.
ఇంకా
నువ్వు మాట్లాడితే నువ్వే అవుతాయి.
మాట్లాడి వచ్చింది డాడీ.
లేకపోతే మళ్ళీ మా అమ్మ ఒక్కొక్క ఒక్కొక్కరికి నీళ్ళు తాగుతూనే ఉంది.
జాగ్రత్తలే నాకు. తమ్మునికి ఒక బుక్ పోరా.
మనకైతే నీళ్ళు పడాయి మధ్యలో తాగుడు. నేను నీళ్ళతోనే కడుపు నిండుతుంది, నువ్వు ఎక్కువ తాగితే.
అంకుల్ నీళ్ళు ఎక్కువ తాగుతులే, బుక్క బుక్క తాగుతున్నా.
అవును అంటే అయిపోతుంది ఆ బుక్క. నా అంత చెప్పు నమ్మలది
అందుకే డాడీ తొందరగా అయిపోతుంది. డాడీ నువ్వు కలుపుకుంటావు కదా, నీళ్ళు తాగేటప్పుడు డాడీ ఒక బుక్క పెట్టుకుంటాడు, అది మమ్మీ వస్తుంది.
అయిపోయింది డాడీ.
ఫినిష్ నువ్వు నీళ్ళు తాగు.
అంత లేదు.
ఒకటి నువ్వు కలుపుకోరాది చేసింది కదా,
కలుపుకుంటా. అయ్యో మా బిడ్డ మాట్లాడుతుంది. డాడీ మాట్లాడిరా?
నేనేమి ఇచ్చినా తీసుకో. ఇప్పుడు
అది నువ్వు చేసిన నువ్వు తాగాలి.
మాట్లాడి అంటున్నా.
మాట్లాడిచ్చినా సరే, మాట్లాడకుండా ఇచ్చినా సరే.
సూప్ మొత్తం పోసుకుంటుంది మా అమ్మ,
నేను పోయేసుకున్నా బా,
డాడీ మొత్తం పోసుకుంటుంది.
పోసుకుని నేను పెరుగు చేసుకుంటా.
అంటే ఖరాబ్ అవుతుంది నీకు. నన్ను చేసిన తల్లి నువ్వు తాగకపోతే ఎట్లా చేస్తావు?
అందువల్ల చేసాను నాన్న.
మరి ఏందా నన్ను తింటుంది కొంచెం ఇట్లా ఒక్కొక్క ముక్క తిను, మెల్లగా మెల్లగా.
ఇట్లా మెల్లగా ఇట్లా ఒక ముద్ద తీసుకొని జ్ఞానం అంతా అయిపోతుంది. ఎప్పుడు అవుతుంది?
అన్నం తిని ఒక్కైతుంది, పీసు తిని ఒక్కతుంది.
మా డాడీకి అదొకటే.
అవును.
గ్లాసులు ఇలా అయిపోయినాయి.
ఉమ్, బాగా ఇంకేమున్నాయా?
బాగా అంటుంది చూసావా?
పోటీ కదా.
అసలు మేము వస్తుంది నీకు?
ఉమ్, ఉంది. ఏమో అంటుంది కానీ నాకు వినబడతలేదు.
నువ్వేమాకి డాడీ వాటర్ అది కూడా తాగాలి. నాకు తాగితే
ఎక్కువ ఎక్కువ వచ్చింది.
నువ్వు కూడా తాగు.
అవును, నాకు కుక్కలు తట్టిందానా?
నీళ్ళు తాగు. తాగిపోయింది.
అయ్యో.
అంటే
అయిపోయింది
హలో తాగుతారా?
అయిపోయింది
తాగుతారా?
అమ్మాయి ఇందులో ఉన్నది ఇంకా అయిపోలే, అయిపోయిందని ఓవర్ యాక్షన్ చేస్తున్నాను.
అయిపోయింది అది.
డాడీ
ఇది నిజంగా కష్టమైంది అలా నాకు. నువ్వు దిగుతలేదు దిగుతలేదు కుతికినకు మంచి పోతలేదు అని అంటున్నావు కానీ మంచిగా నిన్ను నిజం.
గ్లాస్ నా నీళ్ళైనా అసలు
నీళ్ళు తాగినా మంచిగానే వచ్చింది. ఇప్పటికి నేను నీళ్ళు తాగకపోయినా కానీ టైట్ అయింది నాకు. బాగానే తిన్నావు నువ్వు.
బాగా కాదు, అంతా మస్తు రోజు అయింది కాబట్టి తినేసరికి కొంచెం ఆమం అవుతుంది నాకైతే. ఇక మంచిగా ఫస్ట్
నాకు కూడా గడికోసారి గేట్ పెట్టినట్టు గేట్ మూసుకపోతుంది, లోపల దిగుతలేదు.
ఫస్ట్ మంచిగా తిన్నాను అసలు. నేను అనుకున్నా ఫస్ట్ మంచిగా వచ్చింది అది, మధ్యలో వచ్చినాక నీ నాకు కొంచెం టైట్ అయింది నాకు. ఇక బాగా స్టార్ట్ చేసింది మంచిగా దబా దబా తిని మళ్ళీ బాగా స్టార్ట్ చేసింది. ఇక ఇక గట్లా
మంచిగా తిన్నా. ఇక చికెన్ కూడా జర మంచిగానే ఉన్నది టేస్ట్ కూడా, పీసులు అయినా కానీ చికెన్ కూర కూడా, బిర్యానీ కూడా కొంచెం మసాలా ఎక్కువ ఎక్కువ ఏం కాలేదు, బాగానే ఉంది టేస్ట్, మంచిగానే తిన్నా.
బాగా గెలిచిండు.
అందుకే నేను
నీళ్ళు తాగితే కడుపు టైట్ అయిపోయింది.
మధ్యలో దాకా నాకు పీసులు ఎక్కువ ఉన్నాయి, నావి బొక్కలు పీసులు ఎక్కువ ఉన్నాయి. ఓడిపోతేనేమో అనుకున్నాను, నువ్వే గెలుస్తావు అనుకున్నా అసలు నిజానికి. ఎందుకంటే పీసులు నీ దాంట్లో రెండే రెండే ఉన్నాయి. నీ రెండు ఉన్నప్పుడు నేను ఈ ప్లేట్లకించి అన్నీ వేసుకున్నా ప్లేట్ ఒకటేసారి ముక్కలు. ఫస్ట్ ముక్కలు వేసుకోలేదు, రెండు మూడు ముక్కలు వేసుకున్నా. తర్వాత వీళ్ళు ఉండే అందులో నీ దాంట్లో రెండే ఉన్నాయి మొత్తం మీద. అమ్మ బాగానే గెలుస్తా.
అన్నం లేదు, అన్నం నా దాంట్లో చాలా ఉంది, అన్నం నా దాంట్లో చాలా లేదు లేదు అన్నం చాలా ఉంది అది.
అన్నం అన్నం నీది నాది సేమే ఉన్నది మధ్యలో దాకా. అని ఏమనకు ఏమనక
రా అంటాను దా.
కాదు రానిరా మధ్యలో దాకా సేమే ఉన్నది. కానీ గెలుస్తాను అసలు పోటీ కరెక్టే, బందోబస్తు పోటీ అయింది. ఈ గీ జర్రంతతోనే ఓడిపోయినావు అంతే కదా. ఇది నువ్వు పోసుకున్నావు కాబట్టి మళ్ళీ నేను నీళ్ళు పోసుకున్నా, నువ్వు కాకపోతే ఇంకా ఎక్కువనే తాగినట్టు నీళ్ళు ఎక్కువ తాగినావు.
మరి నీ అసలు నేనే నేనే గెలిచినట్టు, మరి నేనే గెలిచిన.
నీళ్ళతో పోటీ పెట్టుకుంటే అసలు నీ నువ్వు గెలిచినట్టే. కానీ నీళ్ళ లెక్క కాదు, నీళ్ళ నేను తాగుదు, నువ్వు నీళ్ళు తాగుదునేమో, నువ్వు నువ్వు బుక్క బుక్కకు నీళ్ళు తాగని పడుతుంటే పెట్టుకుంటా.
నీళ్ళు కూడా ఆ నీళ్ళు నా నీళ్ళు కూడా అయిపోయినాయి ఇప్పుడు. మా అంటే కొంచెం నువ్వు గింత గింత ఉంది, బుచ్చ గడుకున్నట్టుంది, నీ నీళ్ళు అన్నట్లు ఉన్నాయి. నేను చెంబడి నేను గ్లా అయితే కాదు పెట్టుకున్నా అంటే నాయే వచ్చినట్లు లెక్క ప్రకారం.
అదే నీదే వచ్చినాయి నీళ్ళతో లెక్క పెట్టు.
మరి నేనే గెలిచినట్టు. అవునా కాదు నిజంగా ఎప్పుడు ఆ మరి అంతే ఇప్పుడు
ఇగో గిన్నెలు లేవు, ఇగో ఇగో
అన్న అయినా సో గ్లాస్ నిండుతుంది అనేది ఇప్పుడు ఇది కోసం గ్లాస్ నిండుతుందా?
అంటే అది ఇది ఒకటేనా?
ఇవి అట్లా ఇది ఇది వస్తే మీ గ్లాస్ నిండా నీళ్ళు ఉంటుంది. నీ మేము గ్లాస్ నిండా నీళ్ళు ఖాళీ చేసేసిన. ఇది రెండు వస్తే గ్లాస్ నిండింది అనుకో, నీది అంత నిండింది అనుకో.
అయితే గ్లాస్ నిండితే ఇది అది సేమ్ కాబట్టి ఇప్పుడు నేను ఇది గ్లాస్లో వస్తా, నువ్వు నీళ్ళు అయినట్టు ఇది తాగాలి కదా. మరి అట్లయితే అది నీళ్ళ లెక్క నేను ఒప్పుకుంటా, అది కూడా నీళ్ళ లెక్క నిండితేనే నేను ఓడిపోయినట్టు లెక్క. ఇప్పుడు నీళ్ళు నిండు ఉన్నాయి, నీ దాంట్లో మొత్తమే లేవు, అంటే ఇది అందులో పోసి ఇది అందులో పోస్తే నిండాలి గ్లాసు, నిండితే మన ఇద్దరం ఈక్వల్ ఉన్నట్టు కదా.
అంటే నీళ్ళు అంటే ఇది తాగుతా, నువ్వు అది తాగుతావా?
పోతాం. నేను ఇది తాగుతా, నువ్వు అది తాగు, నీళ్ళు తాగినట్టు అంతే కదా. మరి అది ఇది ఈక్వల్ ఉన్నప్పుడు అది ఇది ఈక్వల్ అట్లే ఉండాలి కదా, అంతే కదా.
మస్తు ఏ అబ్బో అంత నెగిలరా అది నెగిలరా నల్లతను ఏం చేయనీకి రాదు. కానీ
కానీ అది ఇది లెక్కకేం రాదు. కానీ ఇప్పుడు గెలిచింది అయితే నేనే ఫస్ట్ ఫస్ట్ ఈడికి ఈడికి వచ్చినాక ఫస్ట్ పోటీలలో ఫస్ట్ నేనే గెలిచిన, అంతేనా?
ఇంకా నేను పోయి గెలిచిన ఒప్పుకోవాలి, తప్ప ఏం చేస్తాం,
ఒప్పుకోవాలి, ఒప్పుకోవాల్సిందే.
తప్పదు ఇక.
పోటీ చేద్దామన్నది చేసినాం. మీరు ఎవరు కామెంట్ పెట్టారు కదా అడిగినందుకు పోటీ చేద్దాం పోటీ చేద్దామని అనుకున్నంత ఇవాళ సండే కాబట్టి మనం చికెన్ తెచ్చుకుందామని చెప్పి ఆలోచించి ఇవాళ చేద్దామని అని చేసినాము. మీరు అడగడం వల్ల, లేకపోతే అడగకపోతే మాకు అంత అంటే మేము వేరే పని మీద పడి మా బిజీ బిజీగా ఉండి ఏమన్నా చదువు లేదో కానీ రెండు మూడు సార్లు అడిగింది.
అంతే.
మొన్న కూడా కామెంట్ పెట్టి నిన్ననే నిన్న మొన్న మటన్ తెచ్చుకుందామంటే ఇక్కడ మేము మా ఇంటికాడ అయితేనేమో
ఏ ప్రతి షార్ట్స్ కింద పెడతారు
ఇంటి ముంగటనే
ఆడ ఇంటి ముంగట కట్టుకొని ఉంటారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళు కోస్తారు మటను. ఆడ దొరికేది మంచిగా ఫ్రెష్గా మంచిగా దొరికేది, అన్నీ దొరికేది.
మటను నల్ల తలకాయ బోటి అని దొరుకుతుంది.
ఈడ ఈడ చికెన్ అయితేనే ఫెసిలిటీ అందుబాటులో ఉన్నది.
ఇదేది
అంటే మటన్ కూడా ఉన్నది, కాకపోతే మాకేంటంటే ఇక మటన్ ఎట్లుంటుందో ఎక్కువ రేట్ ఉంటుంది మళ్ళీ ఈడ తొమ్మిది
అదృష్టం మన ఇంట్లో
ఎక్కువ రేటు, మళ్ళీ ఏది కోస్తారో తెలియదు ఈడ ఎక్కువ
ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటుంది ఈడ. ఆడ మా ఊరికన్నా అయితే ఏడు వందల కేజీ ఉంటుంది. అర్ధ కిలో అట్లా తీసుకుందాము. ఇక ఈడ మళ్ళీ ఆడ ఫ్రెష్గా ఉండ మంచిగా అనిపించు, మనం ముంగట కోస్తారు కాబట్టి ఒకటే ఆటను కోస్తారు వారం వారం కాబట్టి మంచిగా ఉంటుంది అని అన్ని తీసుకుందాం.
మంచి మేకలు కోస్తారు. వీడేదో ఇంట్లో చాలా కాబట్టి
ఇక ఈడ ఈడ అన్ని షాపులే ఉంటాయి, అన్ని ఏడేడో వస్తారు ఏమేమి వస్తారు అని చెప్పి జర తీసుకోకలేదు.
అందుకే
కానీ ఇక తర్వాత ఇక అవసరం ఇక తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎట్లయినా తీసుకుంటాం, తీసుకుంటే తీసుకోవాలి, అందరు తీసుకుంటారు కదా అట్లయినా.
మా ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి.
కానీ మాకు జర అట్లా అలవాటు అయ్యి ఇట్లా అయ్యేసరికి కొంచెం అట్లా అనిపిస్తుంది అంతే. ఇప్పుడు అంటారు చూసినా, ఇప్పుడు బోర్ నీళ్ళు తాగిన వాళ్ళకు ఫిల్టర్ నీళ్ళు తాగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఫస్ట్. అదే నీ ఫిల్టర్ నీళ్ళు తాగిన వాళ్ళకు బోర్ నీళ్ళు తాగడం ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఫస్ట్.
మా లెక్కలు
అట్లా ఏదైనా అంతే, అలవాటు అయ్యేదాకా కొంచెం
అదృష్టం వచ్చిందనుకో అనుకుంది ఈ రోజు నుంచి
చూద్దాం. ఇక ఇప్పుడైతే
ఏం చేస్తాం. మీ బాబు గెలిచిండు, నేను ఓడిపోయినా ఒప్పుకోవాలి. మళ్ళీసారి నేను ఖచ్చితంగా కింద మీద అయినా సరే ఒకవేళ
ఖచ్చితంగా బెట్టు పెట్టుకోరి. నువ్వు గెలవకపోతే డాడీకి ఐదు వందలు.
ఇలా కింద చేసినాము, మీద చేద్దాం. మరి కింద మీద అంటున్నావు కదా, మీద చేద్దాం బంగ్లా మీద.
అంటే కాదు, ఎట్టి పరిస్థితులైనా నేనే గెలుస్తా
ఎట్టి పరిస్థితులు ఎట్లుంటాయి?
ఇగో నువ్వు ఇగో నువ్వు ఓడిపోతే డాడీకి ఐ- ఐదు వందలు ఇయ్యాలి.
ఖచ్చితంగా.
ఐదు వందలు నాయే,
నేను మిషన్ కుట్టే పైసలు ఇస్తుంది.
మొన్న వచ్చిన పైసలు నాకు ఇస్తావా? వద్దు వద్దు ఉంచుకో. ఫస్ట్ వీడికి వచ్చినాక ఫస్ట్ సంపాదన అని చెప్పి పెట్టిన వీడియో కూడా పెట్టినాం కదా, ఫస్ట్ ఐదు వందలు అది దాచిపెట్టుకుంది.
ఐదు వందలు లేకపోతే రెండు వందలు.
అది చెప్పు, ఫస్ట్ ఐదు వందలు ఎన్నో దాచిపెట్టుకుంది, అది నాకు కూడా తెలియదు. ఒక దగ్గర మంచిగా భద్రంగా పెట్టుకుంది. అది ఫస్ట్ వచ్చింది అని చెప్పి, అంటే ఇక్కడికి వచ్చినాక మాకు అట్లా వస్తాయని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే జనరల్గా వస్తుండొచ్చు, ఎప్పుడన్నా ఒకరు వస్తే చూద్దాం, కుడితే బట్టలు జాకెట్ కుడదాం చెప్పి అనుకున్నాం అన్నట్టు. కానీ వచ్చిన తెల్లారి రోజా ఏమో, ఎప్పుడు వచ్చారు తెల్లారి రోజా వచ్చిన తెల్లారి రోజే ఒకరు వచ్చారు. ఎందుకంటే ఈడ ముంగట ఒక ఒకరు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ద్వారా తెలిసిందనమాట ఇట్లా కుడతామని చెప్పి తెలిసిపోయి ఆమె వేరే అక్కడ నుంచి ఆ ఇల్లు దూరం ఉంటుంది, అక్కడ నుంచి వచ్చి ఇచ్చింది మా ఆమె, దానివల్ల వచ్చినాయి పైసలు.
ఓకే, అందరికి తెలిసిపోయింది.
అట్లాగే.
ఓకే, ఈ రోజుకైతే ఇది వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ చేస్తే మీ కామెంట్ ద్వారానే మేము వీడియో చేస్తాం. ఇప్పుడు మీరు కామెంట్ చేసారు కాబట్టి మేము ఛాలెంజ్ చేసినాం.
<laughs> అవును, ఛాలెంజ్ చేయమంటారా ఎట్లా ఏం కథ అనేది ఇప్పుడు చెప్పండి. చేయమంటే చేస్తాము. కొత్త కొత్తగా ఏదన్నా ఇక ఇప్పుడు ఒక టౌన్ ఏరియాలో ఉంటున్నాం కాబట్టి ఏదైనా కావాలంటే కూడా దొరుకుతాయి కదా ఈజీగా. ఈ ఛాలెంజ్ కోసం అంటే చేసుకుంటే తెచ్చుకుంటాం ఇక ఏదన్నా కావాలంటే, అర్జెంట్ కావాలంటే.
ఇప్పుడు దొరుకుతాయి, అప్పుడు దొరకపో
మళ్ళీ ఒకవేళ చేయాలన్నా వస్తువులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేక్ ఉంది, కేక్ ఛాలెంజ్ అనుకోండి, కేక్ తెచ్చుకోవాలన్నా తెచ్చుకోవచ్చు. ఒకవేళ చేసుకోవాలన్నా ఏమైనా ఐటమ్స్ కావాలంటే అందుబాటులో ఉంటాయి కాబట్టి తెచ్చుకోవచ్చు. అట్లయినా సరే ఇట్లయినా సరే మాకు ఈజీగా ఉంటుంది అన్నట్టు.
అసలు.
ఎలాగ ఆడున్నప్పుడు
అవును, కేక్ ఛాలెంజ్ చేయమని మస్తు అడిగారు కదా, అసలు చేయలే.
కేక్ ఛాలెంజ్ చాలాసార్లు అడిగారు, మేమే కేకును పక్కకు పెట్టేసినాం. ఇప్పుడు కేక్ ఛాలెంజ్ చేసుకుంటాం. కేక్ తయారు చేసి చేయాలి, తయారు చేయాలి.
చేయరొకటి
ఏమంటున్నావు? కాలేజ్కి ఓరియో బిస్కెట్ కాలేజ్ నువ్వు
ఒకటి
అవన్నీ బిస్కెట్లు తింటామారా? అర్ధ కిలో బిస్కెట్లు
మా డాడీకి పుట్టింది
చేయాలి చేయాలి.
సరే తింటే తిందాం. ఇక కేక్ ఛాలెంజ్ చేయమంటారు చెప్తారు ఇక చెప్తే చేస్తాం ఇక.
అవును మర్చిపోయినా. అవును, కేక్ ఛాలెంజ్ చేయమంటే చేసి చేస్తాం
అప్ప
చెప్తున్నా.
కేక్ అయితే తీసుకొచ్చుకోవడానికి వెనక ముందు అవుతాం. కానీ ఇప్పుడు అంటే నిజం చెప్తున్నా ఉన్న మాట నేను అనుకు అంటే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు కేక్ బయట తెచ్చుకునే కంటే ఆ ఖర్చులు ఆ కేకు పైసలల్లో బయట ఇప్పుడు ఇంటికాడ బిస్కెట్లు గిస్కెట్లు మొన్న చేసినట్టు అట్లా అవి తీసుకొచ్చుకొని ఇంట్లో చేసుకుంటే అయిపోతుందేమో అనిపిస్తుంది నాకు.
అంతే.
ఫ్రిడ్జ్ ఉంటే కూల్గా పెట్టుకొని అయితే మంచిగా తినొచ్చు, కానీ ఫ్రిడ్జ్ లేదుగా. కాకపోతే ఉన్నది కాగానే వెంటనే తినేస్తే ఒడిచిపోతుంది అన్నట్టు. మనం టైం చూసుకొని టైం వెయిటింగ్ ఛాలెంజ్ పెట్టుకునే మూమెంట్లో ఒక అర్ధ గంట గంట ముందు రెడీ చేసుకొని ప్లాన్ చేసుకుంటాం. మీరు చెప్పండి అంతేనా?
నేను బొక్కలు తింటా ఉన్నాను చూస్తురేమో.
నేను తింటుంది అట్లా ఇక ఓడిపోయిన అనే ఇరిటేషన్లా తింటుంది అన్నట్టు. ఎంత తింటుందో కూడా తెలియదు, అట్లా తింటుంది.
ఎంత తింటుందో తెలియడానికి నా నా ప్లేట్ నిండు ఉందా?
ఓకే,
మేమన్నా నేను కప్పు తెచ్చినామా?
నీ ఇప్పుడు నువ్వు అప్పటి నుంచి తింటున్నప్పుడు రాలేదా తింటున్నా అని ఇప్పుడు అని అంటున్నావు కదా లాస్ట్ అంతా అయిపోయినాక.
నేను బొక్కలు తింటున్నా.
అదే బొక్కలో గిక్కలో కానీ ఇప్పుడు ఇప్పుడు అన్నావు తింటున్నాను, మొదలు పెట్టినప్పుడు అండే కదా. అంటే ఏర్పడకుండా ఏదో ఇటు తినేసినావు కదా ఏర్పడకుండా నేను అంటున్నా అంతే.
మొదలు పెట్టినప్పుడు ఏం చేయ.
కానీ సరే ఓకే అండి, ఇది ఈరోజు వీడియో ఎట్లా అనిపించిందో చెప్పండి. ఓకే.